గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
నమస్కారం అందరికీ, నేను మీ కీర్తన దేవరాయ. ఇవాళ మన ఛానల్లో చూసుకున్నట్లయితే మనం చాలామందిని చూస్తూ ఉంటాము, చాలామంది చార్ట్స్ చూస్తూ ఉంటాము. మనకి జనరల్గా అండ్ వెరీ కామన్గా కనిపించేది ఏంటంటే రాజయోగాలు. ఆ రోజు ఆ రాజయోగాల్ని కొంచెం సార్ట్అవుట్ చేస్తే విపరీతమైన రాజయోగాలు అంటే లైక్ ఈజీగా సెట్ లేకపోవడం, ఉన్నట్టుండి సెట్ లేకపోవడం జరుగుతూ ఉంటాయి. సో అసలు అవి ఎలా ఫామ్ అవుతాయి అండ్ ఒకవేళ అవి మన జాతక చక్రంలో ఉంటే మనం ఎలా తెలుసుకోవచ్చో మేషాది ద్వాదశ రాశుల గురించి చెప్పడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సెలబ్రిటీ ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్ అయిన ఆర్బీ సుధా గారు. నమస్కారం మేడం.
నమస్కారం.
చాలా రోజుల తర్వాత మళ్ళీ మన ఛానల్లో.
అవును,
సో అన్న అనుకున్నట్టు మనము ఈ రాజయోగాల గురించి అసలు ఫస్ట్ రాజయోగాలు ఫామ్ అయితే ఎలా ఉంటుంది అండ్ నెక్స్ట్ మే మేషం నుంచి మీనం వరకు ఎలాంటి పరి ఫలితాలు ఇస్తాయో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పక. రాజయోగాలు అంటే ఏంటని ఫస్ట్ తెలుసుకోవాలి. బేసిక్గా ఏంటంటే అందరికీ తెలిసిన విషయం, తొమ్మిది ప్లానెట్స్ ఉంటాయి, పన్నెండు రాసులు ఉంటాయి, పన్నెండు భావాలు అనుకుంటాం మనము. సో తను భావం నుంచి పన్నెండు ట్వెల్వ్ భావాలు అంటే ట్వెల్త్ హౌస్ వరకు మనం చెప్పుకుంటాము. అదొకటి కాకుండా ఏవైనా రెండు ప్లానెట్స్ కలిసినప్పుడు మనం యోగాలు అని చెప్పుకుంటాం అనమాట. టూ ప్లానెట్స్ కలిసినప్పుడైనా సరే ఆస్పెక్ట్ ఉన్నా, అంటే పరస్పర వీక్షణ ఉన్నా, చూస్తూ ఉన్నా, లేకపోతే మాట్లాడుకుంటాం అని చెప్తూ ఉంటాం. అంటే how they are speaking with each other, అంటే how they are reacting to each other, ఇవన్నీ చూసుకుంటాం. అది ఏ హౌస్లోంచి రియాక్ట్ అవుతుందా అని చూసుకుని దాన్ని యోగాలు అను అని చెప్తూ ఉంటాం.
ఓకే,
దాంట్లోనే రాజయోగాలు, అవయోగాలు అని చెప్పుకుంటాం. అంటే ఏంటి రాజయోగం అంటే? ఏదైనా సరే రాజయోగం అంటే యూజువల్గా ఏంటి, నేను పైకి తీసుకెళ్ళే ఉపయోగం కింద మనం చెప్పుకుంటాం.
అవును అవును అవును
అవయోగాలు అంటే కొంచెం ఏంటంటే నెగిటివ్ ఆస్పెక్ట్ మనం చెప్పుకుంటాం అనమాట.
ఓకే
దీంట్లోనే మనం నెగిటివ్ ఆస్పెక్ట్ మాట్లాడుకుంటున్నాం కనుక దీంట్లో ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ త్రీ హౌసెస్ ఉన్నాయి. అంటే పన్నెండులోను అంటే మూడు ఆరు ఎనిమిది అంటే కష్టమైన ఈ హౌసెస్ అన్నమాట.
ఓకే
థర్డ్ హౌస్ కొంచెం కష్టమైన హౌస్, సిక్స్త్ హౌస్ కష్టమైన హౌస్.
ఓకే
అంటే ఏంటి, దానికి అప్పుల సంగతి దాంట్లోనే మాట్లాడుకుంటాం, అలాగే ఎనిమీస్ సంగతి మాట్లాడుకుంటాము.
ఓకే
దాంట్లో ఏంటంటే మనకి లాభం లేకుండా సర్వీస్ చేయడం కూడా మాట్లాడుకుంటాం.
ఓకే.
థర్డ్ హౌస్ ఏంటంటే బై ఇష్టం బై కష్టపడడం అనమాట. ఏదైనా కష్టంతో ఫలి ఫలితం తెచ్చుకోవడం అనుకుంటాము.
అవును.
ఎనిమిదో హౌస్ ఏంటంటే యూజువల్గా ఏంటంటే మనకి గుప్త సబ్జెక్ట్, అంటే ఏంటంటే వెరీ నెగటివ్ హౌస్ కింద మనం తీసుకుంటాం. ఏంటంటే లాంజివిటీ కూడా మనం తీసుకుంటూ ఉంటాం.
ఓకే
దాంతోపాటు త్రీ సిక్స్ ఎయిట్, దాంతోపాటు మనకి twelfth house.
Okay
Twelfth house ఏంటంటే మన అప్పులు, అంటే Negative aspects అంటే ఏంటి, మనకి లోన్స్ ఉండడం కానీ, మనకి వచ్చిన అదే మనకి వచ్చిన ఏదైనా మోతాదు వచ్చిందంతా పోవడం కానీ, అంటే లాసెస్ కింద మనం తీసుకుంటాం.
అప్పులు. okay. బాకీలు ఉండడం కానీ, పోవడం కానీ. ఓకే.
సో ఇప్పుడు మనం మాట్లాడుకునేది most important three negative houses మనం మాట్లాడుకునేది ఏంటంటే six, eight, twelve.
Okay.
Okay, six అనేది నేను చెప్పినట్టు చాలా చాలా నెగిటివ్ కింద, ఎందుకంటే డిసీజెస్ కూడా మనం అందులో చెప్పుకుంటాం.
ఓకే.
కానీ ఇక్కడ ఏంటంటే రాజయోగాలు ఫామ్ చేసే ఒక దీని కింద చెప్పచ్చు అనమాట. ఎలా చెప్పచ్చు అంటే ఇప్పుడు సిక్స్త్ లార్డ్ ఎయిత్లో ఉంటే, అంటే అన్నిటికీ అధిపతి ఉంటారు కదా, పన్నెండు రాసుల వాళ్ళకి అధిపతి ఉంటారు.
ఓకే. అవునవును. ఉంటారు. ఉంటారు.
సో ఆరో ఇంటో అధిపతి ఎనిమిదో ఇంట్లో ఉంటే హర్షయోగం, ఎనిమిదో ఇంటి అధిపతి ట్వెల్త్ హౌస్లో ఉంటే ఏమో మనకి నాకు తెలిసి విమల యోగం, సరళ యోగం, విమల యోగం అని చెప్పుకుంటారు.
ఓకే. ఓకే.
అంటే హర్ష, సరళ, విమల అంటే ట్వెల్త్ లార్డ్ ఏమో సిక్స్త్లో ఉంటే, బట్ ఇది కరెక్ట్గా పేరు చెప్పానో తెలియదు, ఇవి మూడు అన్నమాట ఒక్కొక్క దానికి ఇది చెప్పుకుంటాం.
ఓకే.
అది ఏంటి అసలు అంటే మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఇవి మారినప్పుడు, లేకపోతే ఆ ఓన్ హౌస్లో ఉన్నప్పుడు, ఇప్పుడు ట్వెల్త్లో ట్వెల్త్లో ఉన్నప్పుడు మనం ఏం చెప్తాం, విమల యోగం చెప్తాం.
ఓకే. విమలయోగం చెప్తాం. అవును.
సో విమల యోగం అనేది ఏంటంటే అసలు అప్పులు లేకుండా చేయడం అనేది, అంటే అదొక ప్లస్ పాయింట్. అంటే ఏంటి, నెగటివ్ ఆస్పెక్ట్స్ మనకి మ్యాథమెటిక్స్లో మైనస్ మైనస్ ఎలా ప్లస్ అవుతుందో దీంట్లో కూడా అలాగే అన్నమాట.
ఓకే.
దీన్ని రాజయోగం కాదు, విపరీత రాజయోగం ఇచ్చే ఒక ప్లానెట్స్ కింద పరిగణిస్తాం.
ఓకే.
సో మనం పరిగణించినప్పుడు ఏంటంటే కరెక్ట్ పొజిషన్లో ఉన్నాయా లేదా అని తెలియడానికి మనం జాతకం పరిశీలించుకోవాలి.
ఓకే. అవును.
సో అది పరిశీలించుకున్నా కూడా ఏమవుతుందంటే అక్కడ పరిశీలించుకున్న తర్వాత ఎప్పుడు ఆ యోగం ఫామ్ అవుతుంది, ఎప్పుడు ఆ యోగం రిజల్ట్ ఇస్తుంది. ఏదైనా సరే మన పెద్దలు కూడా చెప్పారు కదా, ఏమని చెప్పారు, కాలం కోసం వేచి ఉండాలి.
వెయిట్ చేయండి. అవును.
సో కాలం కోసం వేచి ఉండాలి అంటే ఏంటి, మనకి దశా సిస్టమ్ అంటే ఏంటి, మన టైం సరిగ్గా ఉందా, ఏ టైంలో మనకి రాజయోగం పడుతుంది అనేది మనకి తెలియాలి.
రిజల్ట్ వస్తుంది. అవును. అవును.
సో ఇవన్నీ ఏంటంటే కొంతమందికి ఏంటంటే కుతూహలం ఉంటుంది, అంటే ఏంటి తొందరగా రావాలి, తొందరగా చేయాలి అనేది ఉంటుంది.
అవును. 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 అవును.
మనకి యోగాలు ఉన్నాయా లేదా, మనకి ఇంత రాజయోగం ఉంది, మనకి పుట్టినప్పటి నుంచి అలాగే ఉండాలి అనుకునే వాళ్ళు ఉంటారు.
అలాగే. అవును. అవును.
కానీ ఎప్పుడు దీనికి రిజల్ట్ ఇస్తుంది, ఎప్పుడు మనకి ఇది ఫామ్ అవుతుంది, ఎప్పుడు మనకి ఆల్రెడీ ఫార్మేషన్ ఉంది, ఎప్పుడు మనకి ఫలితం ఇస్తుంది అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
అవును. రిజల్ట్ వస్తుంది. అవును. ఇంపార్టెంట్.
అది జాతక రీత్యా మనం చెప్పుకుంటాం అన్నమాట. దానికి కూడా మనకి ఏంటంటే పరిహారాలు చేయడం అనేది ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకు పరిహారాలు చేయాలి అంటే మనకి పేషెన్స్గా ఉండి ఆ పాజిటివ్ దారిగా నడవాలి, పాజిటివిటీ అనేది పెంచుకోవాలి అన్నప్పుడు, పాజిటివ్గా ఉండాలి అన్నప్పుడు, వేచి ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏంటి మనకి రెస్పాన్సిబిలిటీ ఉంటాయి చాలా.
అవును. అవును. రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అవును.
ఏంటంటే మనకి అవ్వట్లేదు అవ్వట్లేదు అని ఒకే ఒక ప్రెషర్ అనేది ఉంటుంది, యాంగ్జైటీ అనేది ఉంటుంది.
అవ్వట్లేదు ఒక ఫీల్ ఉంటుంది. అవును. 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 అవును.
సో ఇవన్నీ లేకుండా ఏంటంటే మనం కొంతవరకు మనం ఏం చెప్తాం, పరిహారాల విషయాలు కూడా చెప్తూ ఉంటాం.
ఓకే.
ఇది చేస్తూ ఉంటే ఈ టైంకి అవుతుంది అని. ఎందుకు విపరీత రాజయోగం అంత గొప్ప విషయం అనేది మనం చెప్పుకోవాలి. ఇప్పుడు రాజయోగం అయినా గొప్ప విషయమే, ఎందుకంటే అందరూ లక్ష్మీ యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము, అలాగే గజకేశ్వరి యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. విపరీత రాజయోగం అనేది ఏంటంటే మనం అనుకోని దానికన్నా ఎక్కువ ఇచ్చేసి. ఇప్పుడు ఈ కాలంలో ఇదివరకు కోటి రూపాయలు మాట్లాడుకునేవాళ్ళు, ఇప్పుడు పది కోట్లు కూడా తక్కువ అయ్యాయి, వంద కోట్లు మాట్లాడుతున్నారు, వెయ్యి కోట్లు మాట్లాడుతున్నారు. సో ఎక్కడికి వెళ్ళాం మనం? మనం ఏంటంటే ఎప్పటికైనా గ్రో అవ్వాలి. సో అలాగే విపరీత రాజయోగం ఏం చేస్తుందంటే ఎక్కడో చెప్పు కుట్టుకునేవాడిని ప్రెసిడెంట్ కింద తీసుకెళ్ళడం అనేది చేస్తుంది. అంటే అసలు ఏమీ లేని హీన స్థితిలో ఉన్న వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్ళి కూర్చోపెడుతుంది. అలాగే మనం ఇప్పుడు చూసాము, అంటే ఇప్పుడు రీసెంట్గా కూడా చూసాము, ఒక ఆటో డ్రైవర్ అమ్మాయి ఏమో ఐఏఎస్ ఆఫీసర్ అవ్వడం కానీ, లేకపోతే ఒక ఆఫీసర్ అవ్వడం కానీ, అంటే పొజిషన్ కూడా రావాలి, డబ్బు ఒకటే కాదు.
అవును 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 అవును
అదొకటి కాకుండా గూగుల్లో కానీ పెద్ద పెద్ద ఎంఎన్సీలో కానీ కోట్ల రూపాయలకి వాళ్ళు తీసుకున్నారు అనేది మనం చూస్తున్నాం.
అవును, చూస్తున్నాం,
అంటే ఏంటి, ఆ పుష్ అనేది ఇస్తుంది అనమాట విపరీత రాజయోగం.
ఇస్తుంది. అవును.
సో విపరీత రాజయోగం ఉన్న వాళ్ళకి మనం ఏంటంటే టైం కోసం వేచి ఉండాలి. అంటే ఏంటి, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం ఏంటి, ఆరు ఎనిమిది పన్నెండు ఇవన్నీ కష్టమైన ఒక హౌసెస్. సో కొంతవరకు ప్రయత్నించినప్పుడు చిన్నప్పటి నుంచి కొంచెం కష్టపడే వాళ్ళు, సడన్గా పైకి వచ్చిన వాళ్ళు బోళ్ళంత మందిని చూస్తాం. అదే విపరీత రాజయోగం. అంటే కష్టంతో కూడిన ఒక పని కింద మనం చెప్పుకుంటాం. సో ఇదేంటంటే ఒక్కొక్క రాసుల వారికి ఒక్కొక్కటిగా డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఏంటంటే మన హౌసెస్ అనేవి చూసుకోవాలి, అంటే ఆ అధిపతిని చూసుకోవాలి. సో ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ యోగాలు ఉన్నాయా లేవా అని మనకి తెలుస్తుంది. మనకి తెలిసిన తర్వాత మనం ఎలా ముందుకెళ్ళాలి అనేది మనం జాతకరీత్యా చెప్పడం అనేది జరుగుతుంది.
మనం ఇప్పుడు ధనుసు రాశి వారికి ఈ రాజయోగాలు, విపరీత రాజయోగాలు ఒకవేళ ఫామ్ అవుతే ఎలా ఉంటుంది, ఏ ఏ అంటే ఏ ఏ నెంబర్స్లో ఫామ్ అవుతే ఎలా ఉంటుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పక. ధనుసు రాశి వాళ్ళకి మనకి తెలుసు, ఆరో ఇంటి అధిపతి ఏమో శుక్రుడయ్యారు, ఎనిమిదో ఇంటి అధిపతి ఏమో మనకి చంద్రుడయ్యారు, పన్నెండో ఇంటి అధిపతి ఏమో మనకేమో కుజుడయ్యారు అనమాట. సో ఇవేంటంటే పరివర్తన, నేను చెప్పినట్టు పరివర్తన బేసిక్గా ఏంటంటే హౌస్ మార్పిడు, ఈ ఇంట్లో వాళ్ళు ఉండడం, వాళ్ళ ఇంట్లో వీళ్ళు ఉండడం అనేది మార్పిడు. బట్ మనం ఏంటంటే ఎక్కువ నెగిటివ్ హౌసెస్ గురించి మాట్లాడుకుంటున్నాం. అంటే ఏంటంటే సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ మాట్లాడుకుంటున్నాం. అంటే నెగిటివ్ కూడా ఏంటంటే పాజిటివ్ అయ్యేది మనకి విపరీత రాజయోగం అనేది మనం పరిగణిస్తున్నాం. సో ఇలాగా మార్పిడి ఉన్నప్పుడు అండ్ ఆల్సో ఏంటంటే ఓన్ హౌస్లో ఉన్నప్పుడు కూడా మనం ఏంటంటే రాజయోగాలని చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఈ మూడు గ్రహాలు వెరీ వెరీ ఇంపార్టెంట్ గ్రహాలు ఫర్ ధనుసు రాశి.
ఓకే.
సో ఈ రాశికి అధిపతి మనకి తెలుసు జూపిటర్. జూపిటర్తో కలయిక ఉన్నప్పుడు కూడాను అంటే ఏంటి కొంతవరకు ఏంటంటే ఎంత మోతాదులో ఉంది, ఎలా ఉంది చూసుకోవడం అనేది జాతకరీత్యా మనకి తెలుస్తుంది. అదొకటి కాకుండా మనకి దశా విశేషాలు వచ్చినప్పుడు ఎప్పుడు అది పరిపూర్ణమవుతుంది, ఫ్రూక్టిఫై అవుతుంది అనేది కూడా చెప్పడం జరుగుతుంది అన్నమాట.
అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఇక్కడ ఎగ్జాల్టేషన్ పాయింట్ ఉన్నా కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఏంటి అంటే మనకి ట్వెల్త్ లార్డ్ అనుకుందాము, అంటే మనకి కుజుడు అయ్యాడు.
కుజుడు
కుజుడు ఎగ్జాల్టేషన్ ట్వెల్త్ సెకండ్ హౌస్లో అవుతుంది. సో దీనికి పనికిరాదు, ఈ రాశి వాళ్ళకి పనికిరాదు. కానీ కొన్ని కండిషన్స్లో కొన్ని రాశి వాళ్ళకి పనికొస్తుంది. మనం ఏంటంటే లగ్నాత్ మనం చూసుకోవాలి. అలాగే ఏంటంటే చంద్రుడి నుంచి కూడా మనం చూడడం, అంటే రాశి వారిగా కూడా చూడడం అనేది మనకి జరుగుతుందన్నమాట. సో బేసిక్గా ఏంటంటే నెగటివ్ హౌసెస్ ఫ్రూక్టిఫై అవ్వడం అనేది మనం చూస్తున్నాం. అలాగే ఏంటంటే విపరీతంగా వాళ్ళకి సంపద రావడం, పలుకుబడి రావడం అనేది చూస్తున్నాం. ఎందుకంటే ఈ రాశికి అధిపతి జూపిటర్. జూపిటర్ జనరల్గానే ధనకారకుడు. సో ధనం ఇస్తాడు. అలాగే ఏంటంటే ఒక సొసైటీలో పెద్ద పేరు ఇస్తాడు. అండ్ ఆల్సో మనకి ఏంటంటే అన్నీ మనం చెప్పుకోవచ్చు ఏంటంటే పెద్ద పెద్ద కార్లు, పెద్దదానికి బ్రాండెడ్ అందం, ఈ కాలంలో పెద్దది అనకూడదు, బ్రాండెడ్ వెహికల్స్ కానీ, సో లేకపోతే ఏరోప్లేన్స్ ఇవ్వడం కానీ, అంటే ఈ కాలంలో మనం చూస్తున్నాం.
బ్రాండెడ్.
ఇదివరకు అయితే మనం ప్లేన్స్ గురించి మాట్లాడుకోలేము. సో ఇవన్నీ చేయడం కానీ, ఇవన్నీ రావడం కానీ, సడన్గా ఒక మంచి ఐడియా వచ్చి అది ఫ్రూక్టిఫై అయ్యి వాళ్ళకి డబ్బు రావడం కానీ, అది కూడా ఏంటంటే ఫెయిల్ అయిన తర్వాతే ఇవన్నీ జరగడం అనేది జరుగుతుంది. కనుక ఫెయిల్ అవ్వడం అంటే పూర్తిగా కిందకు వచ్చి మళ్ళా ధైర్యంగా ముందుకు సాగి వెళ్ళే వాళ్ళకి తప్పక జరుగుతుందన్నమాట. అండ్ విపరీత రాజయోగం అనేది సపోర్ట్ అనేది బాగా ఇస్తుందన్నమాట.
ఓకే.
సో వీళ్ళు ఏంటి పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు జూపిటర్కి చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే పరిహారం చేయడం అంటే గురువుకి పరిహారం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. జనరల్ ధనకారకుడు మనం మాట్లాడుకున్నాం. సో ఎప్పటికైనా సరే గురువారం గురువారం ఓ గురువుకి పూజించడం కంటిన్యూస్గా, అంటే నిత్యం పూజించడం చాలా మంచిది. అలాగే గురు జపం చేసుకోవడం అండ్ ఆల్సో ఏంటంటే దానం ఇవ్వడం కూడా చాలా మంచిదన్నమాట.